మీకు కనిపిస్తుందో లేదో కానండి, మన అల్లనేరేడు చెట్టు పూత మీద సీతాకోక చిలుకలు అయితే వచ్చాయండి. మరి దొరుకుతుందో లేదో మనకి. అద్దిగో ఇలా మన తోటలో పువ్వులుంటే వాటికి అవే పాలినేషన్ చేయటానికి ఇలా వస్తూ ఉంటాయండి. పువ్వులంతికే మన తోటలో ఉండాలి అని చెప్తూ ఉంటా. మన ఈ చెట్టుకి కూడానండి కిచెన్ వేస్ట్, తర్వాత పొగాకు కాడలేనండి. నేను ఇంతకు మించి ఏమీ ఇవ్వలేదు. ఇలా ఇప్పుడు కూడా కొన్ని కాడలు అయితే డైరెక్ట్గా వేసేద్దాము, ఎందుకంటే దీనికి కిచెన్ వేస్ట్ వేసానండి, బలం బాగుంది. ఈ సమయంలో కొంచెం మనం కేర్ తీసుకోవాలి, లేదంటే పూత రాలిపోతుంది. దీన్ని మరో వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఈ కుండీ ఉంది చూశారు కదా, 200 లీటర్ల హాఫ్ డ్రమ్ అండి. దానికి వేసేది ఇవ్వండి. ఇలా వేసేస్తున్నాను, పైనే వేసేసి కుండీలు అయితే పెడతానండి. మనం వేసే నీళ్లు లైట్గా లాగుతూ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ దీనికి బలం ఉంది, బలం మనం కొత్తగా ఇవ్వాల్సిన పని లేదు. అయితే ఇది కాయ తయారవ్వటానికి స్లోగా అందటానికి వేసిన నీళ్లు కొంచెం కొంచెం మనకి ఘాటు అందుతుంది. ఇక్కడ వేర్లు అయితే ఉన్నాయండి, కుండీలు పెట్టడం వలన చక్కగా తీసుకుంటుంది. అలా వేసి వదిలేద్దామండి. మనం నేరుగా కప్పెట్టాలంటే మాత్రం చిన్న గొయ్యి తీసుకుని అందులో సగం మాత్రమే కప్పెట్టాలి. కానీ నాకు ఇప్పుడు దీనికి బలం అయితే ఉందండి, ఎందుకంటే పూత ఉంది కాబట్టి, మనం ఇచ్చిన కిచెన్ కంపోస్ట్ ఉంది కాబట్టి బలం ఉంది, మనకి తర్వాతకి ఉపయోగపడుతుందని నేను ఇలా వేశానండి.